హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేనైతే తీసుకున్న జుమ్కా సెట్స్ అతి తక్కువ ధరలో ఇవి ఎక్కడ తీసుకున్నాను అనేది చివరిలో చెప్తాను. అయితే చూడండి, వీటి కాస్ట్ అయితే కేవలం ముప్పై రూపాయలు. వీ ఇవి అయితే కేవలం ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇరవై రూపాయలకి ఇంత మంచి జుమ్కాలు రావడం అంటే చాలా కష్టం. ఇవి కూడా ఇరవై రూపాయలే. మొత్తం కలిపి నలభై రూపాయలకి రెండు తీసుకున్నాను. ఇవి అయితే ఇరవై ఐదు రూపాయలు. చూసారా, ఇంత మంచి జుమ్కా సెట్లు ఇంత తక్కువ ధరలో రావడం అంటే చాలా కష్టం కదా. ఇవైతే ముప్పై రూపాయలు. ఇవి స్టోన్స్తో వచ్చిన బుట్టాలు, కానీ అవి కనిపించట్లేదు. చూడండి, ఇవైతే పదిహేను రూపాయలు మాత్రమే. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి కూడా ఇరవై రూపాయలు మాత్రమే. ఇవి పదిహేను రూపాయలు మాత్రమే అండి. చూడండి ఎంత బాగున్నాయో. మరి మీకు కూడా కావాలంటే అడ్రస్ ఎక్కడో కూడా చెప్పాలి కదా. ఇవి మాత్రం పది రూపాయలు మాత్రమే. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయంటే బయట బజార్లో. అదే అండి, బయట బజార్లో అంటే రోడ్డు మీద కాదు, బయట చిన్న చిన్న బజార్ పైన షాపులలో చి తీసుకున్నాను. చిన్న చిన్నగా ఒక ముసలావిడ పెట్టుకుని ఉంటుంది అక్కడ. ఆమెను అడగంగానే తక్కువ ధరలోకి ఇచ్చేసింది. Thank you to all, bye.